శ్రీ గురుదేవ దత్త. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. మాత నర్మదే హర, మాత గంగే హర, మాత నర్మదే హర, మాత యమునే హర, జటాశంకరే హర, నమ పార్వతిపతయే హర హర మహాదేవ. మిత్రులారా, ఇప్పుడు మనం చూస్తున్నది యమునా నది. హిమాలయ పావన శక్తి, పావన హిమాలయాల్లో అద్భుతమైన హిమాలయ సౌందర్యాలని, ఆ మంచు పర్వతాలని కూడా మీకు చూపించాలని సంకల్పించాము. మా యాత్రలో హిమాలయాలు మా శిష్య బృందంలో ఈ యాత్రలన్నీ జరుగుతున్నాయి. బాల యమునా నది స్థలం ఇది. ఇదంతా మేము సాధన చేసుకునే స్థలాలు. గతంలో ఇక్కడ సాధనలు చేయడం జరిగింది. చాలా జాగ్రత్తగా పరిశీలించండి. ఇవన్నీ కూడా మంచుతో కప్పబడిన సాధన. ఎన్ని పైన ఇప్పుడు మనం చూస్తున్న స్థలాల్లో కూడా సాధన సంపత్తి ఉంటుంది. ఎంత అసలు ఒక తెలియని ఎక్స్పీరియన్స్, తెలియని ఆనందం, బ్రహ్మానందానికి చెందుతూ ఉంటాం అక్కడ ఉన్నప్పుడు. ఎన్నో వనమూలికలతో నిండి ఉంటుంది. అయితే యమున నడిచేటప్పుడు మేము బాల యమున అది మా యమునోత్రి యమునా నది పరిసర ప్రాంతాల్లో మేము సంచరించేటప్పుడు ఈ యమున కొన్ని ప్రాంతాల్లో గులాబీ చెట్లతో కలిసి ఉంటుంది. తీగ గులాబీ అంటారు అన్నమాట. చిన్న చిన్న పూలు ఉంటుంది, ముళ్ళు కూడా ఉంటాయి. అప్పుడప్పుడు మేము ఒక్కోసారి ఆ నది దాటాల్సి వచ్చినప్పుడు ఆ ముళ్ళులు మాకు గుచ్చుకునేవి, మా దేహాన్ని కూడా ఇబ్బంది పడేది. అయినా సరే యమునా నదిని అలా దాటడానికి ప్రయత్నం చేస్తూ అమ్మ మమ్మల్ని ముద్దు పెట్టుకుందిరా అని సరదాగా సాధువులతో అంటుండేవాళ్ళం. చాలా సరదాగా సాగింది. ఎంతో కఠినమైన జీవన విధానాన్ని కూడా ఆనందంగా బ్రహ్మానందానికి గురి అవుతూ సాధకులం ప్రయాణిస్తూ ఉంటామన్నమాట. చూడండి, మీకు దగ్గరగా ఇవన్నీ మీకు జూమ్ చేసి దగ్గరగా చూపించడం జరుగుతుంది. మీరు ఇదంతా గమనించగలరు. బాల యమునా నది అది ఒక అద్భుతమైన అద్భుతమైన జీవన శక్తి, సాధకులకు అద్భుతమైన దైవశక్తిని ప్రసాదించే ఈ యమున పరిసర ప్రాంతాల్లో జీవించడం ఒక గొప్ప వరం. జయ గురుదత్త. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.